పదవిస్తున్నారు, మీరు చేసుకోవడానికి అవకాశం లేకుండా, మా మాట విలువ లేకుండా, అంటే అది పెద్దపీట వేయడం అని అనిపించుకోదు. కేవలం ఏదో మా మొహాలు చూపించేసి బీసీలకు ఏదో చేస్తున్నామని చెప్పడం తప్ప ప్రత్యేకంగా బీసీలకు పవర్ అంటూ ఏం లేదనిపిస్తుంది.
సార్, అంటే ఎంపీ స్థాయి.
ఇప్పుడు 56 కార్పొరేషన్లు పెట్టారు అంటున్నారు. సామాజిక బస్సు యాత్ర అని పెట్టి ఇప్పుడు బీసీల పర్పసే చేస్తున్నారు కదా యాత్ర కూడా.
నేను కూడా దాంట్లో పార్టిసిపేట్ చేశాను. బీసీలు, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలు ఐక్యంగా ఉండాలి. ఎందుకంటే మేము 80% జనాభా ఉన్నాం. మనకి ఇంతవరకు కూడా రాజ్యాధికారం ఎప్పుడు రాలేదు. మేము పుట్టినప్పటి నుంచి కూడా దీని కొరకే పాటు పడుతూ ఉన్నాం. ఈ పార్టీలో అటువంటి అవకాశం వస్తుందని చెప్పి వచ్చాము. వాళ్ళు మాకు ఇచ్చినట్టే ఇస్తున్నారు కానీ పవర్ అయితే లేదు. ప్రాంతం ఒక ఎడారిలాగా ఉంటుంది. వలసలు చాలా ఎక్కువ అక్కడ. సుమారు 2 నుంచి 2.5 లక్షలు జనాభా ప్రతి సంవత్సరం వలసలు వెళ్తుంటారు. ఆత్మహత్యలు ఇక్కడ చాలా ఎక్కువ అక్కడ. సో అక్కడ మాకు ఒక్క సంవత్సరానికి ఒక పంట పండించుకోవడానికి చాలా కష్టం. అక్కడ మాకు 95 కిలోమీటర్ల పొడవున్న తుంగభద్ర ఉన్నా, 50 టీఎంసీలు నీరు పారుతున్నా మాకు అక్కడ పంటలు పండించుకోవడానికి అవకాశం లేదు. కాబట్టి నీటి సదుపాయాలు కొరకు 2 ప్రాజెక్టులు వచ్చినా దానికి నిధులు లేవు. నేను పత్రికాముఖంగా మీడియా ద్వారా kurnool ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తూ వారికి ఒక విషయం తెలియజేయాలని చెప్పేసి, అలాగే తెలుగు ప్రజలందరికీ కూడా kurnool పార్లమెంట్కి సంబంధించిన విషయం తెలియజేయడానికి ఈరోజు మిమ్మల్ని ఆహ్వానించాను. నేను doctor Sanjeev Kumar, Kurnool MP, Lok Sabha MP సభ్యుడిని.
గట్టిగా.
నేను ఈ గత 4-5 రోజుల నుంచి కూడా ఇంట్రాస్పెక్షన్ చేసుకొని, తర్వాత అన్ని దేవాలయాలు తిరిగి, నేను గత 4.5 సంవత్సరాల్లో నా ప్రజలకు నేను ఏం హామీ ఇచ్చి ఎన్నుకోబడ్డాను, నేను ఏం చేశాను, మరి ప్రజలకు నేను సమాధానం చెప్పాలి అని ఒకసారి ఇంట్రాస్పెక్షన్ చేసుకుంటే నేను నా పరిధిలో చాలా సాధించాను. మెడికల్ ఫీల్డ్లో కానివ్వండి, నేషనల్ హైవేస్ అండ్ రైల్వేస్లో నేను సాధించాను. ఇంకా చాలా సాధించాలనుకున్నా కూడా 100%లో కేవలం 10% సాధించుకోగలిగాను. మరి మనకు స్టేట్ ప్రభుత్వం ఏమి హెల్ప్ చేసిందని చూస్తే